కడమవారిలో కొందరు పలకల మీదను కొందరు ఓడచెక్కల మీదను పోవలెనని ఆజ్ఞాపించెను. ఈలాగు అందరూ తప్పించుకుని దరిచేరిరి. అపొస్తలుల కార్యము ఇరవై ఏడవ అధ్యాయం నలభై నాలుగు వచనం. మానవ జీవిత కథలో విశ్వాసపు వెలుగునీడల్ని పౌలు చేసిన ఈ తుది ప్రయాణపు జయాపజయాల్లో ప్రతిబింబిస్తుంటాయి. ఈ అద్భుత గాథలో విశేషమేమిటంటే ఇందులో ఎదురైన ఇబ్బందులన్నిటిలో దేవుని అదృశ్య హస్తపు ఛాయలు అల్లుకుపోయి కనిపిస్తూ ఉంటాయి. విశ్వాసపు దారి అంతా పూలబాటని అందరూ సామాన్యంగా అనుకుంటూ ఉంటారు. దేవుడు తన జనుల జీవిత విధానాలలో జోక్యం కల్పించుకుని వారిని బాధల దశలో నుండి అద్భుతమైన రీతిలో పైకెత్తి తప్పిస్తాడని అనుకుంటూ ఉంటారు. కాని వాస్తవం దీనికి వ్యతిరేకంగా ఉంటుంది. హేబెలు దగ్గర్నుండి నిన్న మొన్నటి హతసాక్షి వరకు పరిశీలించి చూస్తే వాళ్ల జీవితాలు కష్ట సుఖాల కావడికుండలే. విశ్వాసి బాధలనుభవిస్తూ కూడా ఆత్మలో కృంగిపోడు. ఇలా అనడానికి పౌలు కంటే మంచి ఉదాహరణ మరొకటి లేదు. దమస్కులో అతడిచ్చిన సాక్ష్యం, అతన్ని బంధించేవాళ్లు తరుముకొస్తే తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి పారిపోవలసి వచ్చింది. అయితే ఆ పరిశుద్ధుడైన అపొస్తలుణ్ణి శత్రువుల నుండి తప్పించటానికి అగ్నితో ఉరుములతో పరలోకపు రథాల సమూహం దిగిరాలేదు. అతన్ని బుట్టలో పెట్టి కిటికీలో గుండా దమస్కు గోడ క్రిందికి దించి పారిపోవడానికి అక్కడి విశ్వాసులు సహాయం చేయవలసి వచ్చింది. పాత బట్టలు వేసుకుని బుట్టలో కూరగాయల్లాగానూ మురికి బట్టల్లాగానూ ఆ క్రీస్తు సేవకుణ్ణి బుట్టలో పెట్టి కిటికీలో గుండా దించి లజ్జాకరమైన పరిస్థితుల్లో శత్రువుల ద్వేషాన్ని తప్పించుకునేందుకు పంపించవలసి వచ్చింది. పౌలు ఒంటరి చీకటి కూపాల్లో నెలల తరబడి ఉన్నాడు. తాను ఆశతో ఎదురు చూసిన సమయాల గురించి, ఉపవాసాల గురించి, స్నేహితులు ఏకాకిని చేసి వెళ్లిపోవటాన్ని గురించి, క్రూరమైన దెబ్బలు తినటం గురించి అతడు చెప్పాడు. ఇక్కడైతే దేవుడు క్షేమంగా గమ్యానికి చేరుస్తాని ప్రమాణం చేసిన తర్వాత కూడా ఆ తుఫాను రేగిన సముద్రంలో కొట్టుకుపోవలసి వచ్చింది. చంపేయాలని చూస్తున్న సైనికులను జాగ్రత్తగా కనిపెట్టి చూడవలసి వచ్చింది. చివరికి ఆ ఓడలో నుండి బయటపడే సమయం వచ్చినప్పుడు ఆ మహాత్ముడిని తీసుకుని వెళ్లడానికి ఏ నావా అందుబాటులో లేదు. ఎగసిపడుతున్న అలలను నిమ్మళింపచేయటానికి ఏ దేవతాస్వరూపమూ ఆ నీటిమీద నడిచి రాలేదు. అద్భుత కార్యాలు, సూచనలు ఏమీ జరగలేదు. కాని ఒకడు తేలుతున్న కొయ్యదుంగను, మరొకడు విరిగిపోయిన చెక్క పలకను పట్టుకుని ఒడ్డుకు చేరవలసి వచ్చింది. ఏమీ దొరికిన వాళ్లు పళ్ల బిగువుని ఈదుకుంటూ పోవలసి వచ్చింది. మన జీవితాల్లో కూడా దేవుడు వ్యవహరించే విధానం ఇదే.
దైనందిన జీవితంలో సాధారణంగా ఎదురయ్యే సమస్యలతో సతమతమయ్యే ప్రజలకు సహాయ సువార్త ఇదే.
అనుదిన సమస్యలకు ఆచరణయోగ్యమైన విధానం ఇదే.
దేవుని వాగ్దానాలు, దేవుని లీలలు మనలను దిన దినమూ మనకెదురయ్యే సామాన్యమైన ఇబ్బందుల పరిధి నుండి బయటకు తీసుకురావు. ఎందుకంటే ఈ ఇబ్బందుల వల్లనే మన విశ్వాసం పరిపక్వమయ్యేది. దేవుడు మన అనుదిన జీవితపు అనుభవాల అల్లికలోనే తన ప్రేమ కృపల పసిడిదారాలు పెనవేస్తూ ఉంటాడు.